గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ రెండవ డివిజన్ పరిధిలోని గుండ్ల సింగారం గ్రామానికి చెందిన శాంతరాశి కవిత, రాజ్ కుమార్, గడిపి పూజ, శ్రీకాంత్ దంపతులు ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ప్రభుత్వం నుంచి కేటాయించిన ఐదు లక్షల ఆర్థిక సహాయంతో తమ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసుకున్నారు. ఆ నివాసానికి ఈ రోజున ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని గృహప్రవేశం చేసిన అనంతరం వారి కుటుంబానికి శుభాకాంక్షలు తెలిపిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మీడియాతో మాట్లాడారు.
వారి మా యొక్క రెవెన్యూ శాఖ మరియు గృహ నిర్మాణ వారి చేతిలో ఉంది కాబట్టి వారు ఇచ్చిన ఆదేశాల అనుసారంగా ఆడబిడ్డలకు గృహకల్ప గృహం ఇందిరమ్మ ఇండ్లు అంటే ఏదైతే మహాలక్ష్మిలో ఇంపార్టెంట్ అయిన ఒక పథకం కింద ఈరోజు చెల్లెను సోదరుడు రాజ్ కుమార్ ఇద్దరు కూడా తమ చిరకాల స్వప్నం ఎన్నో రోజుల నుండి ఇల్లు కోసం ఎదురు చూస్తున్నారు. వారికి కొడుకు వారు కూడా చాలా సంతోషంగా ఈరోజు గృహప్రవేశం చేసుకోవడం వారి యొక్క కల స్వప్నం ఈరోజు కేవలం ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పాలన వచ్చాకనే సాధ్యమైందని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈరోజు గృహప్రవేశం చేశారు కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు.
ఈరోజు ఇందిరా ఇందిరమ్మ ఇల్లు ప్రారంభోత్సవానికి చేసిన మన వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు కె నాగరాజు సార్కి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. రెండు రోజుల నుంచి రెంట్కి ఉండేది, మేము ఒక ఆరేడు సంవత్సరాలు అవుతుంది. సో సార్ ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకం మాకెంతో సాయం చేస్తుందని మేము
సంతోషాన్ని.
సంతోషంగా తెలియజేస్తున్నాం. సో ఇందుమూలంగా ఇలాంటి పథకాలు ఇంకా అనేకం ఈ ప్రభుత్వం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చిన ప్రతి
మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఇందిరమ్మ ఇల్లు పొందడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారికి, అదేవిధంగా వారి బృందానికి కూడా మా యొక్క ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ వారి కుటుంబాలు కూడా దేవుడు చేయాలని కోరుకుంటున్నాను.
అన్న మొత్తం బిల్స్ వచ్చినాయా? ఎట్లా ఎట్లా వచ్చినాయి బిల్స్ మొత్తం?
బిల్స్ అయితే ఇంతవరకు అయితే ప్రాబ్లం లేదండి. నాలుగు బిల్స్ వచ్చాయి, ఇంకో వన్ ఇంకో వన్ లాక్ వచ్చేది ఉంది, అది తప్పకుండా వస్తుంది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు మా కుటుంబానికి ఒక మేలు జరిగింది. ఒక రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక మాట అన్నారు, చాలా మంచి మాట. మేము పరిపాలించే పాలకులం కాదు, పనిచేసే సేవకులంగానే వస్తామని ఒక మాట అన్నాడు. ఆ మాట ద్వారానే నిలబెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కుటుంబానికి కూడా నాకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి ముఖ్యంగా మా స్థానిక ఎమ్మెల్యే, మా నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారికి, అదేవిధంగా పాత ఎమ్మెల్యే గారితో పనిచేసిన బృందాలందరికీ కూడా మా కుటుంబ పక్షాన వందనాలు చెల్లించుకుంటున్నాను.
ఏ చిచ్చా. అరే.